లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్ సరైందని భావిస్తున్నారా? ఏ అవును, బి కాదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం విషయంలో గత కొంతకాలంగా సాగుతున్న వివాదం ఇప్పుడు మరో కీలక మలుపు తిరిగింది. ఈ సున్నితమైన అంశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారని ఆరోపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రచారంపై మరియు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై న్యాయ పోరాటం చేయాలని ఆయన నిశ్చయించుకున్నారు. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు జగన్ సిద్ధమవడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ అంశంలో నిజానిజాలు నిగ్గు తేల్చాలని జగన్ గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల వెలుగులోకి వచ్చిన సిట్ విచారణ నివేదికలు మరియు ఛార్జ్షీట్లో జంతువుల కొవ్వు కలిసినట్లు ఎక్కడా ఆధారాలు లేవని వైకాపా నేతలు వాదిస్తున్నారు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు పదే పదే అబద్ధపు ప్రచారాలు చేస్తూ వైకాపా ప్రభుత్వానికి మరియు ముఖ్యంగా తనకు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారని జగన్ ఆరోపిస్తున్నారు. ఈ దుష్ప్రచారం వల్ల కేవలం రాజకీయ ప్రయోజనాలే కాకుండా తిరుమల పవిత్రతకు కూడా భంగం కలుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఈ అంశంపై అత్యున్నత ధర్మాసనం జోక్యం చేసుకోవాలని మరియు చంద్రబాబు చేస్తున్న వ్యాఖ్యలపై నియంత్రణ విధించాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ వివాదం ప్రారంభమైన నాటి నుండి జగన్ అనేక సందర్భాల్లో తన వాదనను గట్టిగా వినిపిస్తున్నారు. నెయ్యి కొనుగోలు ప్రక్రియ మరియు టెండర్ నిబంధనలు అన్ని నిబంధనల ప్రకారమే జరిగాయని ఆయన స్పష్టం చేశారు. అయితే చంద్రబాబు మాత్రం ల్యాబ్ నివేదికలను వక్రీకరించి భక్తుల్లో లేనిపోని అనుమానాలు రేకెత్తిస్తున్నారని జగన్ వర్గం అంటుంది. తాజాగా సిట్ ఛార్జ్షీట్లో జంతువుల కొవ్వు ప్రస్తావన లేకపోవడాన్ని జగన్ తనకు అనుకూలంగా మార్చుకున్నారు. ఇది తన నైతిక విజయమని భావిస్తున్న ఆయన ఇకపై ఈ అబద్ధపు ప్రచారాన్ని సహించేది లేదని హెచ్చరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు మరియు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై కూడా జగన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వీటిని వెంటనే తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరుతున్నారు. మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కూడా ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. మైక్రో డిఎల్ఏ పరీక్షలు ద్వారా నిజాన్ని నిరూపిస్తామని వారు చెబుతుంటే జగన్ మాత్రం కోర్టు పర్యవేక్షణలో నిష్పక్షపాత విచారణ జరగాలని పట్టుబడుతున్నారు. ఈ న్యాయ పోరాటం ద్వారా చంద్రబాబు అసత్యాలను సాక్ష్యాధారాలతో సహా నిరూపించాలన్నదే జగన్ వ్యూహంగా కనిపిస్తుంది. ఒకవేళ సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను విచారణకు స్వీకరిస్తే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం అవుతుంది. రాజకీయ లబ్ధి కోసం మతపరమైన అంశాలను వాడుకోవడంపై గతంలోనే సుప్రీంకోర్టు కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు జగన్ వేస్తున్న ఈ అడుగు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. కేవలం రాజకీయ యుద్ధంగానే కాకుండా ఇది ఒక ధర్మ పోరాటంగా జగన్ అభివర్ణిస్తారు. రాబోయే రోజుల్లో ఈ కోర్టు విచారణ ఏ దిశగా సాగుతుందో మరియు చంద్రబాబు ప్రచారానికి అడ్డుకట్టబడుతుందో లేదో వేచి చూడాలి. ఈ వ్యవహారం మొత్తం ఏపీ రాజకీయాల్లో మరో భారీ కుదుపుకు సంకేతంగా మారుతుంది.